అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనం పెరుగు క్రాస్కు సంబంధించిన 3 బ్యాచ్ పిల్లల్ని సేల్కి అయితే పెడతాం అయితే జరుగుతుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మన ఫామ్కి సంబంధించిన బయట వాళ్ళ అయితే కావు, ఇది వచ్చేసరికి మన ఫామ్ ఇయ్యే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే 2 వీక్స్ 2 వారాల వయసు గల పిల్లలండి. అంటే మనకు వచ్చేసరికి 14 రోజుల వయసు ఉన్న పిల్లలు. ఇవి వచ్చేసరికి ఏంటంటే మొత్తం మనకు వచ్చేసరికి ప్రస్తుతానికి కేవలం ఒక 20 పిల్లలు, 20 నుంచి 25 మధ్యలో అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. మనం వచ్చేసరికి కరెక్ట్గా అయితే చెప్పలేము, అది 20 నుంచి 25 మధ్యలో అయితే ఉంటాయి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి మనకి 888 రూపాయలు అయితే పడుతుంది. అలాగే మీ అందరు తెలిసిందే, నేనైతే చెప్పవసరం లేదు, మన ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా బస్సు ట్రైన్తో ఎక్కడికైనా చేస్తాము. ఊరిని బట్టి మనకు వచ్చేసరికి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి పడతాయి మనకు వచ్చేసరికి. ఇంకా వచ్చేసరికి ఏంటంటే మనకి డిస్కౌంట్ పరంగా చూసుకుంటే కనుక బల్క్గా తీసుకున్న వాళ్ళకి మనం డిస్కౌంట్ ఇవ్వగలుగుతామండి. 5 అట్లా తీసుకున్న వాళ్ళకైతే మనం డిస్కౌంట్ అనేది ఇవ్వలేము. సో వీడియోలోనే చెప్పేస్తున్నాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు 5 పిల్లలు తీసుకున్నాం కదా డిస్కౌంట్ ఏం లేదా మాకు అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మనం డిస్కౌంట్ అనేది ఇవ్వగలుగుతాం మనం వచ్చేసరికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఒక వారం 1 వీక్ వయసు ఉన్న పిల్లలండి. అంటే 7 రోజుల వయసు ఉన్న పిల్లలు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే 777 రూపాయలు అయితే పడుతుంది. 777, 777 రూపీస్ అయితే పడుతుంది ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసరికి. అలాగే ఇవి కూడా మనకు వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక 30 పిల్లల దాకా అయితే అందుబాటులో ఉన్నాయి మనకి ప్రస్తుతానికి. అలాగే మీకు ఒక మాట చెబితే అయితే మర్చిపోయాను, అదేంటంటే లాస్ట్ టైం పెట్టిన వీడియోలో మనల్ని చాలామంది చాలా విధంగా సపోర్ట్ అయితే చేశారు. అవి మొత్తం అయితే అయిపోయినాయి కూడా మనకు వచ్చేసరికి. సో ఇలానే సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను మన ఫామ్కి వచ్చేసరికి. సో ఇవ్వండి 1 వీక్ వయసున్న పిల్లలు. సో ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఇవి వచ్చేసరికి 1 డే చిక్కు. ఇవి వచ్చేసరికి మనకేంటంటే 666 రూపాయలు పడుతుంది ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి. అలాగే ఇవి ప్రస్తుతానికి చాలా తక్కువే ఉన్నాయి, ఒక 15 పిల్లలు అయితే ఉన్నాయి. మొత్తం తీసుకున్న వాళ్ళకైతే డిస్కౌంట్ అనేది ఇస్తాము ఈ 15 పిల్లలు తీసుకున్న వాళ్ళకి. అలాగే మన దగ్గర వచ్చేసరికి పిల్లలే కాకుండా గుడ్లు కూడా అయితే అందుబాటులో ఉంటాయి. వచ్చేసరికి మనకు ఏంటంటే పెరుగు క్రాసు 550 పడుతుంది, Bhimavaram వచ్చేసరికి 450 పడుతుంది. గుడ్లు కూడా మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి మన.